Hi friends, good morning. ఎలా ఉన్నారంతా? ఇల్లంతా సైలెంట్గా ఉందంటే మా ఆవిడ ఏదో చేస్తున్నట్టుంది. ఏం చేస్తున్నావు?
లాస్ట్ ఫినిషింగ్ అయిపోయింది.
చూస్తారా మా ఆవిడ డ్రాయింగ్? మా ఆవిడలో కూడా ఒక చిన్న ఆర్టిస్ట్ ఉన్నాడని నాకు ఇప్పుడే తెలిసింది.
ఏంటి వీడియో ఆన్ చేసినావా? నేను అంత ప్రో కాదు, ఏదో జస్ట్ ట్రై చేస్తా.
బాగా చేసినావు కదా ఈ డ్రాయింగ్.
ఇది జస్ట్ ట్రై చేస్తున్నా.
చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా మీకు డ్రాయింగ్? నచ్చింటే కామెంట్ చేయండి, బాగాలేకున్నా పర్లేదు కామెంట్ చేయండి.
అంతే, జస్ట్ ట్రై చేస్తున్నా.
ఎక్కడ రాంగ్ వచ్చిందో ఒకసారి చూసి చెప్పండి కామెంట్లో. కుప్ప దగ్గర పోయిందా? కుప్ప రౌండ్ పెట్టు.
ఇక్కడనా? ఇది నా స్టైల్ కొప్పు.
నీ స్టైల్ కుప్ప?
యా,
నీ కొప్పు లేదుగా, జడనే ఉంది.
నేను ఇలానే పెట్టుకుంటా, ఇలా పెట్టుకుంటా.
ఎక్కడ నేర్చుకున్నావు drawings నువ్వు?
ఊరికే ట్రై చేస్తున్నాను.
Very good, very good.
Finishing ఉంది.
ఎవరికి ఇస్తావు డ్రాయింగ్ అది ఇప్పుడు? మీ మమ్మీ డాడీకా?
ఇది మా మమ్మీకి డెడికేట్ చేస్తా.
మరి నాకేం డెడికేట్ చేస్తావు?
నీకు నీ డ్రాయింగ్ చేసిస్తాలే ఎప్పుడైనా.
ఇంకా ఉన్నాయా ఇందులో drawings?
చాలా ఉన్నాయి,
మరి నాకు ఎప్పుడు చూపించలేదే.
చూస్తావా? ఇది పెళ్ళికి ముందు నుంచి స్టార్ట్ చేస్తుంది, చూస్తావా?
కళని మళ్ళీ నిద్ర లేపినావా ఇప్పుడు పెళ్ళి తర్వాత?
యా, ఇది వద్దులే. అప్పుడే
ఇదేంది ఇక్కడ
మౌనిక
మౌనిక అనబడే నేను.
రాకేష్తో ఎప్పటితో నేను మాట్లాడను. మా తమ్ముడితో ఏదో గొడవ అయినప్పుడు ఏదో చిన్న చిన్న ఇష్యూస్.
ఏమైంది గొడవ? ఇట్లా కూడా రాసుకుంటారు బుక్లలో, ఆర్య సినిమాల లాగా.
యా,
వావ్, ఎవరి అమ్మాయి బాగుంది.
నీ డ్రీమ్ గర్ల్
నా డ్రీమ్ గర్ల్ కార్లేంది కట్టెపుల్ల లెక్క ఉన్నాయి.
అంతే. ఇంకా
నడమే లేదు అసలు పాపం.
చింటి నడుపు.
ఈ ఫింగర్స్ ఏది? ఇది ఫింగర్సేనా అవి?
అవును, ఇంకా రెండు ముందుకు వెళ్ళిపోయినాయి.
మూడే ఉన్నాయి. అమ్మో, ఈ పిల్ల ఎవరు తెగ ఆలోచిస్తుంది.
నీ డ్రీమ్ గర్ల్ ఇది బ్యాక్ కదా, ఫ్రంట్ సైడ్లో ఇది ఇంకొక డ్రెస్ మీద ఉన్నప్పుడు చూడు,
అమ్మో, ఒక కంటికి గుడ్డు ఉంది, ఒక కంటికి లేనట్టుంది అసలు.
మూసుకోపోయింది.
సర్జరీ చేయాల్సిందే ఇప్పుడు ఇంకా.
పెళ్ళైనాక నువ్వు చేపిస్తావని నా కలలు కంటున్నా. ఇంకా చేస్తావా? ఇది షూటింగ్కి వెళ్ళినప్పుడు నీ డ్రీమ్ గర్ల్ ఏమి కూడా.
వాయబ్బా, సమ్మర్లో అనుకుంటా క్యాప్ పెట్టుకుంది. జుట్టు ఏంది నిలుకుపోయింది మొత్తం. ఇక్కడి నుంచి ఇక్కడి వరకు ఏదో నయాగరా ఫాల్స్ లెక్క వచ్చింది. అంత అంత స్టైలిష్గా ఉంటుందా?
ఇలా వచ్చి ఇలా మళ్ళీ పోయింది గాలేసరికి ఇలా. రా ఇంకా చూపిస్తా.
ఇది బాగుంది, చిన్నపిల్లలు ఆడుకున్నట్టే ఉంది సేమ్.
నీ డ్రీమ్ గర్ల్ చిన్నగా ఉన్నప్పుడు ఇది.
కాదు, చిన్నపిల్లలు ఆడుకుంటారు, మ్యూజిక్ వస్తుంటుంది కీస్తే బొమ్మ, సేమ్ అట్లే ఉంది స్టార్ పట్టుకొని.
ఇది నా ఫేవరెట్. ఫేవరెట్ అంటే ఫేవరెట్. నువ్వు నేను, నిజంగా నువ్వు నేను అది.
బాగుంది, ఇది బాగుంది.
ఏదో ట్రై చేస్తా.
కానీ నా జుట్టు అట్లా ఉండదు, రింగులు రింగులు ఉంటుంది నాది.
రింగులు నాకు తిప్పడానికి రాలేదు కానీ
వీనికి ఏదో ముళ్ళు వచ్చినాయి జుట్టు అంతా.
అది స్టైల్, అది
స్టైలా? ఆ పిల్ల మూతేడుంది.
ఆ పిల్ల మూతి మూసుకోండి లోపలికి.
పాప మూతి గీకుండా వేసినావు, ఎట్లా మాట్లాడుతుంది?
దగ్గరన్నప్పుడు మాటలతో అవసరం లేదు, అంతే కదా.
లవ్ గురు అయిపోతున్నావు నువ్వు.
యా,
ఏంది ఒక్క కాలే ఉంది? పుష్పనా ఇది?
ఒక కాళ్ళు ఉంది ఇక్కడ, ఒక కాలు ఇట్లా పోయింది.
పుష్ప పుష్ప స్టెప్ ఇదేంది? ఏం ఫోన్ అది?
అయిపోయి
ఐఫోనా అది? మ్యాంగో ఫోనా? ఆపిల్ లెక్క లేదు అది, ఆపిల్ లాగా లేదు, లోగో మ్యాంగో లాగానే ఉంది సేమ్.
లేదు, మ్యాంగో ఫోన్ అది. లేదు లేదు, మ్యాంగో అది.
జుట్లో పేలు ఉన్నాయి గోక్కుంటుంది.
లేదు, అది క్యాప్ మీద ఇట్లా స్టీల్ పెట్టింది, ఇట్లా చూడు ఎట్లా పెట్టింది.
అవునా? నీదే అనుకుంటా ఫోటో అది.
ఏమో మరి ఎంత.
కానీ కండలో పెంచినారు బాగా, జిమ్ముకైనట్టుంది.
జిమ్కి వెళ్తుంది ఈమె.
ఇది ఫ్లవర్ అంటే మాకు అంత ఇంగ్లీష్ రాదు.
హైబిస్కస్ బాగుంది కదా, మందారం. మందారం.
మందారం పువ్వా? కింద ముళ్ళేంది కిందకుంది?
మరి కింద పైకి కొట్టారా?
మా ఆవిడ ఏమంటారు, సుందరమైన చిత్రాలు ఇవన్నీ. పికాసో కూడా పనికిరాడు.
ఇది నీకోసం ఎట్లా
ఇది పర్ఫెక్ట్ ఉంది. ఇది నువ్వు వేసినావా లేకుంటే అచ్చు పెట్టి గీయించారా?
అచ్చు కాదు.
చిన్నప్పుడు స్కూల్లో కార్బన్ పేపర్ పెట్టి గీస్తుంటే.
లేదు లేదు, నేనే చేసిన.
ఇది పర్ఫెక్ట్ ఉంది. అబ్బో మూతేది, ముక్కేది, మూతేది?
అయ్యో సారీ, మూతలే.
ముక్కు లేదు మూతి లేదు, ఉత్త కళ్ళు పెట్టుకొని ఎట్లా?
అప్పుడు ఏదో రబ్ చేసింది.
కరోనా టైమా మాస్క్ పెట్టుకుందా ఏంది?
అవును, మాస్క్ పెట్టుకుంది కరెక్ట్.
మరి మాస్క్ అని వేయాలి కదా,
ఆ మాస్క్ కూడా కనిపించకుండా పెట్టుకుంది.
ఇన్విజిబుల్ మాస్కా?
ఇన్విజిబుల్ మాస్క్.
కనిపించారు మాస్క్ అంటే ఇది. మీరు కూడా ట్రై చేయండి ఎక్కడన్నా. ఒక్కొక్క డ్రాయింగ్ ఒక్కొక్క ఏమంటారు అద్భుత కళాఖండం.
మర్చిపోయాను.
మీకు మీరు ఎవరైనా డ్రాయింగ్ నేర్చుకోవాలంటే ఆన్లైన్ క్లాసెస్ పెట్టిస్తాను, మా ఆవిడ నేర్పిస్తుంది, సూపర్ వేస్తుంది.
ఏదో
చూసినారు కదా, వావ్.
ఇది నేను, ఇది ఇప్పుడు నాకు ఈ వ్యూ కావాలి.
ఇవి అంటే కష్టం, కొండలు లేవు ఈడ.
సరే అయితే పోనీలే.
కొండలు లేవు, ఆ మూడు పిట్టలు లేవు.
సరే సరే అయితే చూడు, ఇదో నేను ఇక్కడ కూర్చుంటా, నువ్వు నాకు టీ తెచ్చివు, నేను టీ పట్టుకుని ఇలా ఆస్వాదిస్తుంటా. Please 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 please.
అయిన తర్వాత వీడియో అయిన తర్వాత ఇస్తాలే.
నిజంగా చూడు ఎంత బాగుందో.
కానీ ఈ ఫోటోలు అయితే నీ లెక్కనే ఉంది కొంచెం.
నిజంగా నేనే అది మరి, నేనే మరి అది.
ఆ కట్టెకాళ్ళు సేమ్ అట్లే ఉన్నా.
చూడు ఎంత బాగుందో.
చేతులేవి?
చేతులు ముందలకి ఇట్లా పెట్టుకుంది.
బాగుంది, నైస్. బటర్ఫ్లైనా ఇది? మనిషికి వెనకాల ఈకలు కట్టినట్టుంది.
మనిషికి ఈకలు కడితే ఎట్లుంటుందని ట్రై చేసి.
Human butterfly.
బాగుంది కదా?
బాగుంది.
ఏదో అలా ట్రై చేస్తా, నీ అంత ప్రో కాదు.
Nice nice. ఇది చిన్నపిల్లలకి బాగా ఇష్టం ఇంకా ఇట్లాంటివి అయితే.
గణపతి.
గణపతి. గణపతి కానీ లవ్ సింబల్లో వచ్చినాయి. పైన ఏంది రిబ్బనా?
రిబ్బన్ కాదు, అది ముందర ఇట్లా ఉంటుంది కదా వినాయకుడికి కడతారు కదా.
తిరునాళ్ళు కొనుక్కొచ్చి పెట్టినట్టున్నావు.
<laughs> ఇంకొక drawing ఉంటుంది Last.
Cute cute and little, cute and little elephant.
ఇంకా
Cute little Ganesha. ఇప్పుడు వేసిందా లాస్ట్ది? ఇంకా
ఇంకేసింది లాస్ట్. ఇంకా ఇది
ఇది అంటే మదర్లో ఫాదరు కిడ్స్ ఉన్నారా?
ఇంకా వన్ కిడ్స్,
అంటే మదర్కి ఎక్కువ పొజిషను, ఫాదర్కి తక్కువ పొజిషనా అయితే?
డాటరు. అలానే కాదు, తనే కదా అందరినీ చూసుకునేది మదరు.
అంతే, మదర్నే ఇంకెప్పుడు ఇంకా ఏమంటారు, నాన్న వెనకబడ్డాడు అంటారు చూడు, అదే డైలాగ్ ఇప్పుడు.
అలానే అలానే కాదు.
నాన్న ఎందుకో వెనకబడ్డాడు అని ఒక ఇంటర్వ్యూ ఉంటుంది, అది చూడాలి అందరూ. ఇంకా
చెప్పండి ఫ్రెండ్స్, మీరు నా డ్రాయింగ్ ఎలా ఉందో, ఇందులో ఏది బాగుందో కూడా కమెంట్ చేయండి.
నాకైతే లాస్ట్ డ్రాయింగ్ మంచిగా వచ్చింది.
మీకు నాకు ఇది ఫేవరెట్.
నాకు ఇది కూడా ఫేవరెట్, ఎందుకంటే యాపిల్ ఫోన్ బదులు మ్యాంగో ఫోన్ వచ్చింది ఆడ. ఇది కూడా ఫేవరెటే. ఇది ఇంకా సూపర్, మూతిలేని బొమ్మ.
ఏదో అలా ట్రై చేస్తా.
ఈ జడ నీ లెక్కనే ఉంది కొంచెం, లాస్ట్లో చిన్న పిలక వస్తుంది.
అవును, ఇది కూడా బాగుంది.
చూస్తారు కదా మా ఆవిడ Talent. ఇట్లా మీ ఇంట్లో కూడా Talent ఉంటుంది, కానీ వాళ్ళు పనుల వల్ల, స్ట్రెస్ వల్ల Talent మొత్తం ఇంకా సర్ప్రైజ్ చేసి పడేసి ఉంటారు. మీరు కూడా మెల్లిగా బయటికి తీయండి, వాళ్ళ కొంచెం ఫ్రీడమ్ ఇస్తే చాలు, వాళ్ళు లోపల ఉన్న Talent అంతా బయటకు వస్తుంది లేడీస్ది.
హస్బెండ్స్ వైఫ్స్ని తొక్కేస్తున్నారు, మన వల్ల కాదని నిరూపించుకోవాలి.
తొక్కేస్తున్నారు. మరి ఇప్పుడు నేను ఎంకరేజ్ చేసినందుకే కదా నువ్వు అన్నీ చేసినావు మరి, కాదా?
అబ్బో లేదు లేదు, ఇది అసలు నీకు తెలియని కూడా తెలీదు.
కాదా?
నేనేదో ఈరోజు ఎందుకో వేయాలనిపించి తీసేస్తున్నాను ఇది.
సో లేడీస్కి ఫ్రీడమ్ ఇవ్వండి కొంచెం, వాళ్ళ లోపల ఉన్న Talent అంతా బయటకు తీస్తారు.
యా,
యా, సో మీకు ఇందులో బాగా నచ్చిన డ్రాయింగ్ ఏంటో ఒక్కసారి కామెంట్ చేయండి.
అయిపోయింది. Yeah yeah yeah.
Thanks for watching our video. ఇలాంటి అద్భుతమైన కళాఖండాలతో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. మళ్ళీ నెక్స్ట్ టైం డ్రాయింగ్ వేసినప్పుడు కంపల్సరీ నేను చూపిస్తాను. ఓకే,
నువ్వు వీడియో ఆఫ్ చేయడం కాదు కదా, టీ పట్టుకురావాలి,
తీసి పెట్టుకొని వస్తా.
మంచి మసాలా టీ.
సరే, డన్.
అయిపోయింది, అయిపోయింది.
Bye bye, thanks for watching.
Bye. Like, share and subscribe to our channel.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే. Thank you guys, bye.